ఎమ్మెల్యేలకు క్లీన్ చీట్ ఇచ్చారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి, కాలే యాదయ్యపై నమోదైన ఫిరాయింపు పిటిషన్ పై విచారించిన స్పీకర్ వారు పార్టీ మారారు అనేందుకు తగిన ఆధారాలు లేవని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. గతంలో ఐదుగురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లు కొట్టివేశారు. అదేవిధంగా వీరి అనర్హత పిటిషన్లు కొట్టివేస్తూ తుది తీర్పు ఇచ్చారు.
గతంలో ఐదుగురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లు కొట్టివేశారు. అదేవిధంగా వీరి అనర్హత పిటిషన్లు కొట్టివేస్తూ తుది తీర్పు ఇచ్చారు స్పీకర్. మరో ముగ్గురు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై స్పీకర్ తీర్పు వెలువరించాల్సి ఉంది. వీరి విషయంలోనూ త్వరలోనే స్పీకర్ నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. దానం నాగేందర్, కడియం శ్రీహరి, సంజయ్లకు సంబంధించిన పిటిషన్లు పెండింగ్లో ఉంది. పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలకు సంబంధించిన కేసు విషయంలో గడ్డం ప్రసాద్ కుమార్ తీర్పు ఇచ్చారు. గతంలో ఐదుగురు ఎమ్మెల్యేలకు క్లీన్ చీట్ ఇచ్చారు. తాజాగా మరో ఇద్దరికి క్లీన్ చీట్ ఇచ్చారు. పార్టీ ఫిరాయించిన ఆరోపణలకు సంబంధించిన ఎలాంటి ఆధారాలు లేనందున అనర్హత కేసును కొట్టివేస్తున్నట్లు స్పీకర్ ప్రకటించారు. గతంలో Serilingampally M L A Arikepudi Gandhi, Rajendra Nagar M L A Prakash Goud, Patancheru M L A Gudem Mahipal Reddy, Gadwal M L A Bandla Krishnamohan Reddy, Bhadrachalam M L A Tellam Venkatrao ఈ ఐదు మందికి సంబంధించి తీర్పిచ్చారు. పార్టీ ఫిరాయించినట్లు ఎవిడెన్స్ లేదని కొట్టివేశారు. ఇప్పుడు కూడా అదే కారణంతో అనర్హత పిటిషన్ను కొట్టివేశారు. పోచారం, కాలే యాదయ్యలను బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే గుర్తిస్తున్నట్లు స్పీకర్ స్పష్టం చేశారు. పార్టీ ఫిరాయించారని వారిపై అనర్హత వేటు వేయాలని మొత్తం పది మంది ఎమ్మెల్యేలపై స్పీకర్కు బీఆర్ఎస్ ఫిర్యాదు చేసింది. వీరిలో ఇప్పటి వరకు ఏడుగురికి క్లీన్ చీట్ లభించింది. మరో ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించిన పిటిషన్ పెండింగ్లో ఉంది. Jagtial M L A doctor Sanjay, Khairatabad M L A Danam Nagender, station Ghanpur M L A Kadiyam Srihari పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి.